ఓం శ్రీ మాత్రే నమః. మరి ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము జ్యేష్ఠ పౌర్ణమి. ఈ జ్యేష్ఠ పౌర్ణమి నాడు ఎవరైతే వీటిని దానం చేస్తారో వారికి అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అనంటే ఈ రోజున జ్యేష్ఠ పౌర్ణమి రోజున తిలలు అంటే నువ్వులు దానం చేసిన వారికి, అంటే ప్రధానంగా నువ్వులు దానం చేసిన వారికి మరి అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అలా లభిస్తుంది అని చెప్పేసి మనకి ఆదిత్య పురాణం తెలియచేస్తుంది. జ్యేష్ఠ నక్షత్రంతో కూడుకున్నటువంటిది జ్యేష్ఠ పౌర్ణమిని మనం జ్యేష్ఠ మాసము అని చెప్పేసి అంటూ ఉంటాము. అలా ఏంటంటే జ్యేష్ఠ నక్షత్రంతో కూడినటువంటి జ్యేష్ఠ మాసాన మనం పౌర్ణమి ఆ రోజున తప్పనిసరిగా ఛత్రం అంటే గొడుగు, చెప్పులు దానం చేసిన వారికి సద్గతులు సంపత్తులు సిద్ధిస్తాయి అని చెప్పేసి విష్ణు పురాణం తెలియచేస్తుంది. వామన ప్రీతికై ఉదకుంభం అంటే జలకలశం, ఉదకము అంటే నీరు, అంటే జలకలశము మంచి గంధము అన్నమాట. విసనకర్ర దానం చేయాలి అని చెప్పేసి కూడా వామన పురాణం తెలియచేస్తుంది. అంటే ఎండాకాలం ఒకటి, ఈ జ్యేష్ఠ మాసము జ్యేష్ఠ పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఫైనల్ గా మనం నువ్వులు ఒకటి, గొడుగు, అలాగే చెప్పులు తప్పనిసరిగా వీటిని దానం చేయాలి అని చెప్పేసి మనకి తెలియచేస్తున్నారు. అలా ఏంటి అంటే తప్పనిసరిగా ఈ మూడింటిని కూడా దానం చేయటము అనేటువంటిది అశ్వమేధ యాగం చేస్తే ఎంతైతే పుణ్య ఫలితం లభిస్తుందో అంత పుణ్య ఫలితం సంప్రాప్తిస్తుంది అట. ఈ మూడింటిని కూడా వీలైనంత వరకు కూడా ఎవరైనా దానం చేయటానికి ప్రయత్నం చేయటం చాలా చాలా మంచిది. ఈ రోజున దానం చేస్తే అంత విశేష పుణ్య ఫలితము అనేటువంటిది సంప్రాప్తిస్తుంది. ఈ రోజు ఏరువాక పౌర్ణమి, అలాగే జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమిని మహాజ్యేష్ఠ అని చెప్పేసి కూడా అంటారు ఈ జ్యేష్ఠ మాసాన్ని, జ్యేష్ఠ పౌర్ణమిని. అందుకని ఈ రోజున ఈ మూడింటిని తప్పనిసరిగా దానం చేస్తే అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితం సంప్రాప్తిస్తుంది అని చెప్పేసి మనకి తెలియచేయటం జరుగుతున్నది.